Hello అండి, రాజమౌళి varanasi మూవీ కష్టాలు. ఈరోజు టాపిక్ ఏంటంటే రాజమౌళి దేవుణ్ణి నమ్మడంట. రీసెంట్గా రాజమౌళి varanasi movie event రీసెంట్గా జరగడం జరిగింది. ఆ ఈవెంట్లో ఒక ప్రాబ్లం రావడం వల్ల దేవుడి మీద నాకు నమ్మకం లేదు, అసలు దేవుడు ఉంటే ఇలాంటి ప్రాబ్లం చూపిస్తాడా, అసలు ఇంత ప్రాబ్లం చేస్తాడా అని ఆ ఈవెంట్లో ఒక అంటే దేవుడి మీద కోపగించుకోవడం జరిగింది. రాజమౌళికి దేవుడి మీద నమ్మకం లేదంట. సరే, రాజమౌళికి నమ్మకం ఉంటేంది లేకపోతే ఏంది, మనకుంది కదా దేవుడి మీద అయితే మనకు నమ్మకం ఉంది, దేవుడు ఉన్నాడు. కానీ రాజమౌళి దేవుడు లేడు అని చెప్పలేదు. కానీ దేవుడు ఉంటే నాకు ఇలా జరిగేది కాదు, దేవుడి మీద నాకు నమ్మకం లేదు అని రాజమౌళి ఆ ఈవెంట్లో చెప్పడం జరిగింది. సరే, రాజమౌళికి దేవుడి మీద నమ్మకం ఉంటేంది, నమ్మకం లేకపోతుంది, అతని నమ్మకంతో మనకు మనకు పని లేదు కదా. సరే, రాజమౌళి సినిమా ఇప్పుడైతే ట్రోలింగ్ అనేది నడుస్తుంది వారణాసి మీద. అసలు దేవుడి మీద నమ్మకం లేనోడు వారణాసి మూవీ ఎలా తీశాడు, దేవుడి కాన్సెప్ట్తో ఈ మూవీ రావడం జరుగుతుందని ట్రోలింగ్ కూడా జరుగుతుంది జరుగుతుంది. రాజమౌళి చాలా సినిమాలు తీశాడు. ఆ సినిమాలలో ఏదో ఒక సీన్లో దేవుణ్ణి యూజ్ చేసుకొని రాజమౌళి అయితే సినిమా తీయడం జరిగింది. సరే, రాజమౌళికి దేవుడి మీద నమ్మకం లేదు, సరే ఉంటేంది లేకపోతేంది, ఈసారి మాత్రం వారణాసి మీద ఆ ఫ్యాన్స్ మాత్రం ట్రోలింగ్ మాత్రం ఫుల్గా ట్రోలింగ్ చేస్తున్నారు. ఈ సినిమా మీద కొంచెం ఎఫెక్ట్ పడే అవకాశం కూడా కనిపిస్తుంది. మీరేమంటారు రాజమౌళి వారణాసి మూవీ మీద? అసలు దేవుడి మీద నమ్మకం లేదన్న రాజమౌళి మీద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఒక్క సపోర్ట్తో నా ఛానల్ గ్రోయింగ్ అనేది అవుతుంది. Please support my channel. ఓకేనండి, బాయ్.